Hey everybody, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం మన డైలీ లైఫ్లో మనం ఎక్కువగా యూజ్ చేసే సెంటెన్సెస్ని ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay, let's go to the topic. First one, మా ఇంటి నుండి మా ఆఫీస్ నాకు చాలా దూరం. అతను ఎందుకు ఎప్పుడు దూరంగా ఉంటాడు? నువ్వు నాకు దూరంగా ఉండు అని ఇలా అంటూ ఉంటారు కదా. అంటే దూరం అనే వర్డ్కి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో ఒకసారి చూద్దాం. ఫస్ట్ సెంటెన్స్, నువ్వు నాకు దూరంగా ఉండు. నువ్వు నాకు దూరంగా ఉండు అని చెప్పాలనుకున్నప్పుడు stay away from me. Stay away from me అంటే నాకు దూరంగా ఉండు. See the next one, నాకు అతనికి మధ్య చాలా దూరం ఉంది. నాకు అతనికి మధ్య చాలా దూరం ఉంది అని చెప్పాలనుకున్నప్పుడు there is a lot of distance between me and him. There is a lot of distance between me and him అంటే నాకు అతనికి మధ్య చాలా దూరం ఉంది. See the next one, నువ్వెందుకు నాతో ఎప్పుడు దూరంగా ఉంటావు అంటే ఎప్పుడు కూడా ఎందుకు నాతో దూరంగా ఉంటావు అని అడగాలనుకున్నప్పుడు why are you always away from me. Why are you always away from me అంటే నువ్వెందుకు ఎప్పుడు నాతో దూరంగా ఉంటావు. See the next one, office నుండి మా ఇల్లు చాలా దూరం. ఆఫీస్ నుండి మా ఇల్లు చాలా దూరం అని చెప్పాలనుకున్నప్పుడు our house is far from the office. Our house is far from the office అంటే ఆఫీస్ నుండి మా ఇల్లు చాలా దూరం. See the next one, వాళ్ళు నాకు దూరంగా ఉంటే నాకు చాలా మంచిది. వాళ్ళు నాకు దూరంగా ఉంటే నాకు చాలా మంచిది అని చెప్పాలనుకున్నప్పుడు it would be better for me if they stayed away from me. It would be better for me అంటే నాకు చాలా మంచిది. If they stayed away from me అంటే వాళ్ళు నాకు దూరంగా ఉంటే. See the next one, నాతో ఎప్పుడు ఆమె దూరంగా ఉండి మాట్లాడుతుంది. నాతో ఎప్పుడు ఆమె దూరంగా ఉండి మాట్లాడుతుంది అని చెప్పాలనుకున్నప్పుడు she always talk to me from a distance. She always talk to me అంటే ఆమె ఎప్పుడు నాతో మాట్లాడుతుంది, ఎలాగా అంటే దూరంగా ఉండి అని దాన్ని ఫ్రమ్ ఎ డిస్టెన్స్ అంటే దూరంగా ఉండి. సో ఈ విధంగా మనం దూరంగా ఉండడం అనే వర్డ్కి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వన్ చూడండి, ఏది ఏమైనా సరే నేను ఈరోజు సినిమాకి వెళ్తాను.
ఏది ఏమైనా సరే నేను బిర్యానీ తింటాను. ఏది ఏమైనా సరే నేను ఈరోజు లీవ్ పెడతాను ఇలా అంటూ ఉంటారు కదా. అంటే ఏది ఏమైనా సరే అనే వర్డ్కి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో ఒకసారి చూద్దాం. ఫస్ట్ సెంటెన్స్, ఏది ఏమైనా సరే నేను నీతో మాట్లాడను. ఏది ఏమైనా సరే నేను నీతో మాట్లాడను అని చెప్పాలనుకున్నప్పుడు no matter what I won't talk to you. No matter what అంటే ఏది ఏమైనా సరే, I won't talk to you అంటే నేను నీతో మాట్లాడను. See the next one, ఏది ఏమైనా సరే నేను ఈరోజు గోవా వెళ్తాను. ఏది ఏమైనా సరే నేను ఈరోజు గోవా వెళ్తాను అని చెప్పాలనుకున్నప్పుడు no matter what I will go Goa today. No matter what అంటే ఏది ఏమైనా సరే, I will go Goa today అంటే నేను ఈరోజు గోవా వెళ్తాను. నెక్స్ట్ వన్, ఏది ఏమైనా సరే నేను ఈరోజు అతనితో ఖచ్చితంగా మాట్లాడతాను. ఏది ఏమైనా సరే నేను ఈరోజు అతనితో ఖచ్చితంగా మాట్లాడతాను అని చెప్పాలనుకున్నప్పుడు no matter what I will definitely talk to him. No matter what అంటే ఏది ఏమైనా సరే, I will definitely talk to him అంటే నేను అతనితో ఖచ్చితంగా మాట్లాడతాను. See the next one, ఏది ఏమైనా సరే నేను ఈరోజు వాళ్ళని అడిగి తీరుతాను. ఏది ఏమైనా సరే నేను ఈరోజు వాళ్ళని అడిగి తీరుతాను అని చెప్పాలనుకున్నప్పుడు no matter what I will ask them today. No matter what అంటే ఏది ఏమైనా సరే, I will ask them today అంటే నేను వాళ్ళని అడిగి తీరుతాను. See the next one, ఏది ఏమైనా సరే నేను మీకు సహాయం చేస్తాను, నేను మీకు హెల్ప్ చేస్తాను అని చెప్పాలనుకున్నప్పుడు no matter what I will help you. No matter what I will help you అంటే ఏది ఏమైనా సరే నేను మీకు హెల్ప్ చేస్తాను అంటే సహాయం చేస్తాను. See the next one, ఏది ఏమైనా సరే చివరి వరకు నేను నీతోనే ఉంటాను. ఏది ఏమైనా సరే చివరి వరకు నేను నీతోనే ఉంటాను అని చెప్పాలనుకున్నప్పుడు no matter what I will be with you until the end. No matter what అంటే ఏది ఏమైనా సరే, I will be with you until the end అంటే నేను చివరి వరకు నీతోనే ఉంటాను. సో ఈ విధంగా మనం ఏది ఏమైనా సరే అనే వర్డ్కి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వన్ చూడండి, అతను నన్ను వదిలి వెళ్ళిపోయాడు. ఆమె తన కంపెనీని మధ్యలో వదిలిపెట్టి వెళ్ళిపోయింది. లేదా నేను మీటింగ్ని మధ్యలో వదిలేసి వెళ్ళిపోయాను అని ఇలా అంటూ ఉంటారు కదా. అంటే వెళ్ళిపోవడం అనే వర్డ్కి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో ఒకసారి చూద్దాం. ఫస్ట్ వన్, ఆమె తన బాధ్యతలను వదిలి వెళ్ళిపోయింది.
ఆమె తన బాధ్యతలను వదిలి వెళ్ళిపోయింది అని చెప్పాలనుకున్నప్పుడు she left her responsibilities. She left అంటే ఆమె వెళ్ళిపోయింది, హర్ రెస్పాన్సిబిలిటీస్ అంటే ఆమె బాధ్యతలను వదిలేసి అని. See the next one. నువ్వు నన్ను ఎందుకు వదిలి వెళ్ళిపోయావు? నువ్వు నన్ను ఎందుకు వదిలి వెళ్ళిపోయావు అని అడగాలనుకున్నప్పుడు why did you leave me? Why did you leave me అంటే నువ్వు నన్ను ఎందుకు వదిలి వెళ్ళిపోయావు. See the next one. అతను నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. అతను నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు అని చెప్పాలనుకున్నప్పుడు he left me here and went away. He left me here and went away అంటే అతను నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. See the next one. నువ్వు నన్ను ఇక్కడ వదిలేసి ఎక్కడికి వెళ్ళకు. నువ్వు నన్ను ఇక్కడ వదిలేసి ఎక్కడికి వెళ్ళకు అని చెప్పాలనుకున్నప్పుడు don't leave me and go anywhere. Don't leave me and go anywhere అంటే నువ్వు నన్ను ఇక్కడ వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోకు. See the last one. నేను నా జాబ్ వదిలేసి మూడు సంవత్సరాలు అవుతుంది. నేను నా జాబ్ వదిలేసి మూడు సంవత్సరాలు అవుతుంది అని చెప్పాలనుకున్నప్పుడు it's been three years since I left my job. It's been three years అంటే మూడు సంవత్సరాలు అవుతుంది. Since I left my job అంటే నేను నా జాబ్ వదిలేసి. సో ఈ విధంగా మనం వదిలేయడం అనే వర్డ్కి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో తెలుసుకున్నాం కదా. So that's all for today. I hope you all like this video. Thank you for watching.